Janasena అధ్యక్షుడి నోటి వెంట ఈ ఎనిమిది సంవత్సరాలలో ఎనిమిది సంవత్సరాల్లో గత ఎనిమిది నెలల నుంచి పక్కన పెట్టాలి, రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది పక్కన పెట్టాలి. అంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఐదు సంవత్సరాలు జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో విపరీతంగా వినిపించిన పేరు సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి, సుగాలి ప్రీతి. రీసౌండ్ అంటే ఆయన రాజకీయం కోసం ఏ స్థాయిలో విచ్చలవిడిగా పేరు వాడారో దాదాపు రాజకీయ ఓనామాలు తెలిసిన అందరికీ తెలుసు ఆ విషయం. ఈయన పదే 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 మాట్లాడు సుగాలి ప్రీతి, అదే ప్రీతిబాయి అనే అమ్మాయి రెండు వేల పదిహేడు ఆగస్టు పంతొమ్మిదిన అప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కర్నూలు శివారులోనే ఒక స్కూల్లో ఫ్యాన్కు వేలాడుతూ చనిపోయారు. అయితే ఇది ఆత్మహత్య అని చెప్పి స్కూల్ యాజమాన్యం లేదు, కరస్పాండెంట్ కొడుకే ఏదో చేసి అమ్మాయిని ఆ విధంగా చేశారు అని చెప్పి తల్లిదండ్రులు అప్పటి నుంచి కేసు నడుస్తూ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయిన తర్వాత దీన్ని సిబిఐకి ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు అడిగితే, సరే ఆయన ముందే మేము అధికారంలోకి వస్తే సిబిఐకి ఇస్తామని చెప్పి కూడా అన్నారు. అధికారంలోకి రాగానే సిబిఐకి ఇచ్చుకుంటూ ఉత్తర్వులు కూడా ఇచ్చారు. అదే సమయంలో ఆ పాప తల్లిదండ్రులకు న్యాయం చేయమని చెప్పి డిమాండ్స్ వస్తే అప్పుడు జగన్ గారి సర్కార్ ఎనిమిది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశారు, ఐదు సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చారు, ఐదు ఎకరాలు భూమి ఇచ్చారు. ఆ పాప వాళ్ళ తండ్రి రాజు నాయక్కి ఉద్యోగం ఇచ్చారు. పాప తండ్రికి ఉద్యోగం, ఐదు ఎకరాల పొలం, ఐదు సెంట్ల స్థలం, ఎనిమిది లక్షల డబ్బు, కేసు సిబిఐకి ఇచ్చారు. ఇంత చేసిన మళ్ళీ ఈయన మాత్రం అదేదో ఇక జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే జరిగింది, రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు అన్న విధంగా విపరీతంగా వాడేశారు. మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే ఆ కేసుని తేల్చేస్తాము అన్నారు. ఎనిమిది నెలలు అయింది ఇప్పటికి. ఏం తేల్చారు? ఏం తేల్చారంటే తాజాగా ఈ కేసు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సిబిఐ విచారణకు ఆ ప్రభుత్వం ఇచ్చింది కదా, వాళ్ళు ఇచ్చినా కూడా ఇంకా సిబిఐ విచారణ మొదలెట్టలేదు అని ఈ పాప తల్లిదండ్రులు హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆ పిటిషన్కి కౌంటర్గా సిబిఐ ఎస్పీ సిబిఐ ఎస్పీ ఆ పిటిషన్ కౌంటర్గా హైకోర్టులో ఒక అఫిడవిట్, ఒక కౌంటర్ వేశారు. ఏమని? అసలు ఈ కేసులో సంక్లిష్టత లేదు, చట్టపరమైన సంక్లిష్టత ఏమీ లేదు, మేము విచారణ చేసే చేయాల్సినంత సున్నితత్వము సంక్లిష్టత లేదు, సో వాళ్ళు వేసిన పిటిషన్ని కొట్టేయండి, ఈ విషయం మేము ఇప్పటికే సిబిఐ ప్రధాన కార్యాలయాన్ని కూడా తెలియజేశాం, మాకు వనరుల కొరత ఉంది, రిసోర్సెస్ గ్యా రిసోర్స్ గ్యాప్ ఉందట, వనరుల కొరత ఉంది, ఈ కేసులో అంత సంక్లిష్టత లేదు, అంత సున్నితత్వం ఏమీ లేదు, చట్టపరమైన కాంప్లికేషన్స్ ఏం లేవు, మేము ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు, సుప్రీంకోర్టు, హైకోర్టుల వాళ్ళ ఆదేశాల ప్రకారం చాలా ప్రాధాన్యమైన, ముఖ్యమైన, సున్నితమైన, సంక్లిష్టమైన కేసులను విచారణ చేస్తూ ఉన్నాం, ఇది మేము చేయాల్సిన అక్కర్లేదు అని ఆ పాప తల్లిదండ్రులు వేసిన పిటిషన్ కొట్టేయమని సిబిఐ ఎస్పీ పిటిషన్ వేశాడు, సారీ కౌంటర్ వేశాడు. మరి ఇప్పుడు ఈయన చెప్పాలి, జనసేన అధ్యక్షులు వారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారుగా, ఇప్పుడు ఏం చేద్దాం మరి? ఐదేళ్ళు విపరీతంగా ఊగిపోయారు, మరి ఇప్పుడు ఇప్పుడేం చేస్తారు? సిబిఐ మీద ఒత్తిడి తెస్తారా? మీరు లేని విచారణ చేయాల్సింది, దీని వెనకలంగా ఏమన్నా తేల్చి పెట్టేయాల్సిందే అని చెప్పి చెబుతారా? ఇప్పుడు ఈయన స్పందన ఏంటి? ఎనిమిది నెలలు తేలుస్తారంటే ఇదా తేల్చడం? దీనికోసమేనా అంత ఊగింది? ఏమో మరి ఆయనకు తెలియాలి, ఆ పాప తల్లిదండ్రులకు తెలియాలి. ప్రభుత్వాలు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పదిహేడులో జరిగితే ఆ కుటుంబానికి న్యాయం చేయమని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్లు వచ్చినా సారేం పెద్ద పట్టించుకోలేదు. జగన్ గారు సీఎం అయిన తర్వాత ఎన్ని ఎన్ని చూడండి, ఉద్యోగము, ఐదు ఎకరాల పొలం, ఐదు సెంటు ఇంటి స్థలం, ఎనిమిది ఎకరాల డబ్బులు సిబిఐకి ఇచ్చుకుంటూ ఆయన ఆయన గట్టిగా ఊగారు. ఇప్పుడు మరి ఇప్పుడు ఏం చేస్తారు? ఏంటి ఇంక కేసు పక్కకు పోయినట్లే, ఇంక ఇది ఇందులో ఏమీ లేదు అని చెప్పి సిబిఐ చెబుతూ ఉంది. అసలు విచారణ చేసే అంత అంశం కూడా కాదంటున్నారు. మరి ఇప్పుడు ఆయన స్పందన ఏంటో చూడాలి మనం.